హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మి మిత్ర వాళ్ళు రాబోతున్న గెస్ట్ హౌస్ ముందు ఇక welcome అని చెప్పి ముగ్గు వేస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే అక్కడికి వాళ్ళ అన్నయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది కదా లక్ష్మి, భాస్కర్ ఆయన పేరు. ఇక అతను భాస్కర్ వస్తాడనమాట. ఏంటమ్మా లక్ష్మి, నువ్వు ఉన్న పరిస్థితి ఏంటి, ఈ టైంలో ఈ ముగ్గులు ఇవన్నీ అవసరమా అని చెప్పి ఆ భాస్కర్ అంటూ ఉంటే, ఏం పర్లేదు అన్నయ్య, మీరు నాకు సహాయం చేశారు, మీ దగ్గర ఉండడానికి ఆశ్రయం ఇచ్చారు, మీరు నా ప్రాణాలు కాపాడారు, ఇంత చేసిన మీకు అయినా ఇప్పుడు వచ్చే వాళ్ళు మీకు చాలా ఇష్టమైన వాళ్ళు కదా, అందుకే నాకు తోచిందేదో వాళ్ళకి చిన్న సర్ప్రైజ్లా ఉంటుందని ఇలా welcome అని ముగ్గు వేస్తున్నాను అంతే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు భాస్కర్ అంటాడు, నిజంగా నీలో చాలా ప్రత్యేకత ఉంది లక్ష్మి, ప్రతి చిన్న విషయాన్ని చాలా అందంగా బాగా అర్థం చేసుకుంటావు అని చెప్పి అంటూ ఉంటాడనమాట. మరోపక్క మిత్ర, అరవింద, మనీష ఇక కారులో బయలుదేరతారు కదా, ఇక దాదాపు గెస్ట్ హౌస్ దాకా వచ్చేస్తూ ఉంటారనమాట. ఇటు పక్క లక్ష్మి ముగ్గు వేస్తూ ఉంటుంది కదా, ఇక కడుపులో ఒకలాగా అనిపించి అప్ప అమ్మ అని చెప్పి అంటూ ఉంటే, ఏంటమ్మా నొప్పులు మొదలయ్యాయా అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే, అయ్యో లేదన్నయ్య, అంటే కొంచెం డెలివరీ డేట్ దగ్గరికి వచ్చింది కదా, కొంచెం కడుపులో అప్పుడప్పుడు ఇలా అనిపిస్తుంది, ఏం పర్లేదు అని చెప్పి ముగ్గు వేస్తూ ఉంటే అప్పుడు భాస్కర్, లేదమ్మా చాలు వేసేసావు కదా, ఇంక చాలు, ఇంటికి వెళ్ళు, రెస్ట్ తీసుకో, ఈ టైంలో నువ్వు ఎక్కువగా పనులు చేయకూడదు అని చెప్పి ఇక లక్ష్మిని అక్కడి నుంచి పంపించేస్తాడనమాట. ఇక లక్ష్మి నడుచుకుంటూ అలా వెళ్తూ ఉంటుంది. ఇక ఇటువైపు నుంచి మిత్ర వాళ్ళ కారు గెస్ట్ హౌస్ లోపలికి వచ్చేస్తుందనమాట. అలాగ జస్ట్ మిస్ అనమాట. ఇక లక్ష్మి కనిపించదు వాళ్ళకి. ఇక మిత్ర వాళ్ళ కారు దిగేసి ఇక లోపలికి వస్తూ ఉంటే ఇక మిత్ర, అరవింద, ఇక మనీష ఆ ముగ్గుని అలా చూస్తూ ఉంటారనమాట. ఇక మిత్రకి ఇంతకుముందు లక్ష్మి మిత్ర ఇద్దరు కలిసి వేసిన ముగ్గు ఇక అలా గుర్తొస్తూ ఉంటుందన్నమాట లక్ష్మి మిత్రకి. ఇటుపక్క అరవిందకు కూడా ఎవరు వేశారు ఈ ముగ్గు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక భాస్కర్ ఏమో, ఏంటి వీళ్ళు ముగ్గురు ఎప్పుడూ ఈ ముగ్గునే చూడనట్టు ఎందుకలా ముగ్గునే చూస్తూ ఉన్నారు వీళ్ళు అని చెప్పి, ఏంటి మేడం ఇక్కడే ఆగిపోయారు, పదండి లోపలికి అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే అప్పుడు అరవింద, ఇంతకీ ముగ్గు ఎవరు వేశారు అని చెప్పి భాస్కర్ని అడుగుతుంది అరవింద. అప్పుడు భాస్కర్ ఏం చెప్తే ఏమొస్తుందో, ఇప్పుడు లక్ష్మి గురించి చెప్పడం అవసరమా అని చెప్పి, అంటే మా చెల్లి వేసింది మేడం అని చెప్పి భాస్కర్ చెప్తాడు. మీ చెల్ల అదేంటి, అవుట్ హౌస్లో నువ్వు నీ భార్య కదా ఉండేది, మీ చెల్లేంటి అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు ఇక అటు పక్కనున్న మనీష మనసులో అనుకుంటుంది, వీళ్ళేంటి ముగ్గు గురించి ఇంత ఇదిగా అడుగుతున్నారు, అసలు ముగ్గు అంటే ఏంటో తెలియనట్టుగా ఎందుకు ఇంత ఇదిగా తీవ్రంగా ఆ ముగ్గుని చూస్తున్నారు ఈ మిత్ర అరవింద అన్నట్టుగా మనీష చూసుకుంటూ ఉంటుంది మనసులో. ఇటుపక్క భాస్కర్ చెప్తాడు, అంటే మేడం మా చెల్లి గర్భవతి, డెలివరీ కోసం అని చెప్పి తీసుకొచ్చాము అనగానే అవునా అలాగా అని చెప్పి అరవింద అంటుంది. మరోపక్క మిత్ర ఆ ముగ్గును చూస్తూ ఉంటే లక్ష్మి గుర్తొస్తూ ఉంటే ఇక ఆ ముగ్గును మొత్తం అక్కడున్న కలర్స్ ఆ ముగ్గును మొత్తం కాలుతో మొత్తం అంతా చెరిపేస్తూ ఉంటాడు. మిత్ర మిత్ర అని చెప్పి పక్కనున్న అరవింద అరుస్తూ ఉంటుంది. ఏంటి మిత్ర ఏం నువ్వు చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, అసలు ఏ జ్ఞాపకాలైతే నన్ను వదిలేయాలని చెప్పి నేను ఆరాటపడుతున్నానో ఆ జ్ఞాపకాలు నాకు ఇక్కడ కూడా వెంటాడుతూనే ఉన్నాయి అని చెప్పి కోపంగా ఆ ముగ్గు అంతా చెరిపేసేసి ఇక దారిలో ఉన్న చైర్స్ కూడా అటు ఇటు పడేసి ఇక మిత్ర కోపంగా లోపలికి గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళిపోతాడనమాట. ఇక అక్కడ ఉన్న భాస్కర్కి అర్థం కాదు, ఏంటి మేడం చిన్నయ్య గారికి ఏమైంది అని చెప్పి అరవింద అని అంటూ ఉంటే అప్పుడు అరవింద ఏం లేదు, కొంచెం మిత్ర డిప్రెషన్లో ఉన్నాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇటు పక్క మనీష పోన్లే మిత్రకి ఆ మాత్రం కోపం ఉండాలి లక్ష్మి మీద, ఒకవేళ నిజంగా లక్ష్మి బ్రతికొచ్చి మిత్ర ముందు నించున్నా కూడా చంపేంత కోపం ఉంది మిత్రలో, ఆ మాత్రం కోపం ఉంటే చాలు నా లైన్ క్లియర్ అయిపోతుంది, నేను మిత్రకి దగ్గర అయిపోతాను అని చెప్పి మనీష అనుకుంటుంది మనసులో. మరోపక్క లక్ష్మి ఇంట్లో చీరకి ఫాల్ వేస్తూ కుడుతూ ఉంటుందన్నమాట. ఈ లోపల అక్కడికి భాస్కర్ వస్తాడు. ఏంటన్నయ్య ఏమైనా కావాలా అనగానే మీ వదినేదమ్మా అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే సుధా వదిన సరుకులు తీసుకురావడానికి బయటకు వెళ్ళింది, ఏమైనా కావాలా అన్నయ్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే కొంచెం మనశ్శాంతి కావాలి అనగానే ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం లేదు, మా చిన్నయ్య గారికి మనశ్శాంతి కావాలి, వాళ్ళు ఏదో కొంచెం ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వచ్చారేమో అనుకున్నాను కానీ వాళ్ళు ఏదో కోల్పోయారమ్మా, ఏదో విషయంలో చాలా బాధపడుతున్నారు అందరూ అని చెప్పి చెప్తూ ఉంటాడు సుధాకర్. కొంచెం టీ పెట్టిస్తావేమో అని చెప్పి సుధాకర్ అంటాడు. ఇక భాస్కర్ చెప్తూ ఉంటాడు, జీవితం ఎప్పుడు ఎటువైపు మలుపు తిరుగుతుందో తెలియదు కదా, వాళ్ళ జీవితంలో కూడా ఏదో మలుపు వచ్చినట్టుంది, అందుకే వాళ్ళు చాలా డిప్రెషన్లో బాధలో ఉన్నారు అని చెప్పి భాస్కర్ చెప్తూ ఉంటే అప్పుడు లక్ష్మి నాకు వాళ్ళ పరిస్థితి అర్థమవుతుంది అన్నయ్య, ఎందుకంటే జీవితం అనే ప్రయాణం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవరూ చెప్పలేం కదా, జీవుడు ఇప్పుడు నా కేసే తీసుకో, నేను ఎక్కడ ఉండాల్సిందాన్ని ఎక్కడికి వచ్చి పడ్డాను, జీవితం అంటే అంతే అన్నయ్య, వాళ్ళ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను అని చెప్తూ ఉంటే అప్పుడు భాస్కర్ వాళ్ళ మూడ్ కొంచెం ప్రశాంతత ఉంటుంది, కొంచెం టీ పెట్టి అమ్మ వాళ్ళు కొంచెం రిలాక్స్ అవుతారు అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే అయ్యో ఇప్పుడే పెట్టిస్తానన్నయ్య అని చెప్పి లక్ష్మి టీ పెడుతుంది. మరోపక్క అరవింద ఒకతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మిత్ర ఇక గెస్ట్ హౌస్కి రాగానే ఆ రంగు ముగ్గు అంతా చెరిపేస్తాడు కదా లక్ష్మి గుర్తొచ్చి ఇక అదంతా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల మనీష వస్తుంది. ఏంటంటే అసలు మన ప్రాంతం మారింది, ఉండే ప్లేస్ కూడా మారింది, మిత్రని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాము, నాలుగు గోడల మధ్యలో ఉండటానికి కాదు కదా అనగానే ఇప్పుడు ఏమైంది మనీష ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి అరవింద అంటుంది. ఏం లేదాంటీ, మిత్ర అలా రూమ్లో కూర్చొని గడపెట్టుకుని కూర్చుంటే ఇక్కడ ఉంటే ఏంటి అక్కడ ఉంటే ఏంటి, కొంచెం బయట తిరిగి అటు ఇటు అందరితో మాట్లాడుతూ ఉంటే తను డైవర్ట్ అవుతాడు కదా అనగానే సరే అయితే తన్ని బయటికి తీసుకురా, బయటికి రమ్మను అని చెప్పి అరవింద అంటుంది. సరే అని చెప్పి ఇక మనీష ఇక మిత్ర రూమ్ గది కాలింగ్ బెల్ కొడుతుందనమాట. ఏంటి మనీష అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తాడనమాట మిత్ర. ఏంటి మిత్ర నువ్వు మారడానికే కదా ఇక్కడికి వచ్చావు, అలా ఒక్కడివే రూమ్లో ఉంటే ఎంతసేపు, నీలో ఏమైనా మార్పు వస్తుందా, రా మిత్ర అనగానే నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి మిత్ర అంటాడు. ఇంట్రెస్ట్ లేదు కాదు, మారడానికే కదా వచ్చావు, రా రా అని చెప్పి ఇక తీసుకొచ్చి అక్కడ టేబుల్ దగ్గర కూర్చోబెడుతుంది అనమాట అరవింద దగ్గర. ఇక మనీష కూడా వచ్చి కూర్చుంటుంది. ఈ లోపల భాస్కర్ టీ తీసుకొస్తాడనమాట. ఇక టీ పోసి ఇస్తాడనమాట. ఇక అరవింద మిత్ర మనీష టీ తాగుతూ ఉంటారు. ఇక అరవింద టేస్ట్ చూసి లక్ష్మి చాలాసార్లుగా వాళ్ళ అత్తయ్యకి టీ ఇస్తుంది కదా, ఇక లక్ష్మి చేసిన టీ లాగే అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక టేస్ట్ ఇక లక్ష్మి గుర్తొస్తూ ఉంటుంది. మరోపక్క మిత్ర కూడా గుర్తొస్తూ ఉంటుంది. లక్ష్మి ఉన్నప్పుడు ఎలా తనకి టీ ఇచ్చింది సేమ్ అదే టేస్ట్ లాగా మిత్ర కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇద్దరికి ఎలా గుర్తొస్తూ ఉంటుందన్నమాట.
ఇక అరవింద భాస్కర్ అంటుంది, ఈ టీ నువ్వే పెట్టావా అనగానే లేదు మేడం మా చెల్లి పెట్టింది అనగానే అవునా, మాకు బాగా తెలిసిన మనిషి టీ పెట్టినట్టు అదే టేస్ట్ అదే రుచి అని చెప్పి అరవింద అంటూ ఉంటే మనుషులు పోలిన మనుషులు ఉన్నట్టుగా రుచుడు కూడా అలాగే అనుకుంటా మేడం అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే అయి ఉండొచ్చు, ఒకసారి మీ చెల్లిని ఇక్కడ తీసుకొస్తావా, నేను కలవాలి, ఇంత మంచి టీ పెట్టింది కదా అని చెప్పి అరవింద అంటూ ఉంటే సరే మేడం తీసుకొస్తాను అని చెప్పి భాస్కర్ వెళ్తూ ఉంటే అప్పుడు అరవింద ఒక్క నిమిషం భాస్కర్, మీ చెల్లి గర్భవతి అన్నావు కదా, పాప మీ చెల్లిని ఇక్కడికి రప్పించడం ఎందుకు, నేనే వస్తాను కలుస్తాను అని చెప్పి ఇక అరవింద భాస్కర్తోని ఇక అవుట్ హౌస్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటి ఈ ఆంటీ అన్నట్టుగా మనీషా చూస్తూ ఉంటుంది. ఇక అరవింద వాళ్ళు ఉన్న అవుట్ హౌస్ దగ్గరికి వస్తుందన్నమాట. సుధా మేడం వచ్చారు అని చెప్పి భాస్కర్ చెప్తూ ఉంటే నమస్కారం పెద్దమ్మ అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట సుధా. ఇంతకీ చెల్లెక్కడుంది అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే లోపలే ఉంది పద అని చెప్పి తీసుకెళ్తుందన్నమాట. ఇక అరవింద అక్కడ లోపలికి వస్తుంది. ఇక అక్కడ హాల్లో అయితే ఉండదన్నమాట లక్ష్మి. ఇక లోపలికి బెడ్రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. అక్కడ లక్ష్మి నిద్రపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అరవింద అంటుంది, వదిలే సుధా లేపొద్దు, పాపం తన గర్భవతి కదా, ఈ టైంలో నీరసంగా ఉంటుంది, పడుకుంది కదా, డిస్టర్బ్ చేయదులే, మరోసారి వచ్చి కలుస్తాను అని చెప్పి వెళ్ళబోతూ, అవును భాస్కర్ తను గర్భవతి అన్నావు కదా, శ్రీమంతం చేసావా లేదా అనగానే శ్రీమంతం ఏం చేయలేదు మేడం, దాని గురించి ఆలోచించలేదు అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే అదేంటి అలా అంటావు, సీమంతం గురించి మొత్తం అంతా అరేంజ్మెంట్స్ చెయ్యి అని చెప్పి చెప్పి అక్కడి నుంచి అరవింద వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక లక్ష్మి లేవగానే ఏంటని నేను చెప్పేది, నాకు సీమంతం ఇప్పుడు ఇదంతా ఎందుకు అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు భాస్కర్ అంటాడు, అదేంటమ్మా అలా అంటావు, శ్రీమంతం అనేది బ్లెస్సింగ్స్ కదా, అందరి ఆశీర్వాదం, నీ కడుపులో ఉన్న బిడ్డకి మంచి జరుగుతుంది, అలా వద్దనకూడదు అని చెప్పి సుధా కూడా అంటుంది. అయినా మా పెద్దమ్మ గారి నోట్లో నుంచి వచ్చింది, ఆ దేవుడే అలా అనిపించాడేమో, మేము దగ్గరుండి చేయిస్తాము అనగానే అప్పుడు లక్ష్మి ఏంటన్నయ్యా నేను ఇక్కడ ఉండడమే, మీరు నాకు భోజనం పెట్టడమే ఎక్కువ, అలాంటిది ఈ శ్రీమంతం ఇవన్నీ ఖర్చులు వద్దన్నయ్యా అని చెప్పి లక్ష్మి అంటుంది. మీకు ఇంకా నేను భారం కాదలుచుకోలేదు, నా గురించి డబ్బు ఖర్చు పెట్టద్దు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అదేంటి నాకు సొంత చెల్లుంటే నేను చేయనా ఏంటి, అయినా నీ విషయంలో నేను లెక్కలే తెలుసుకోలేదు, నువ్వేం మాట్లాడకు, ఈ శ్రీమంతానికి ఒప్పుకోవాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే సరే అన్నయ్య అని చెప్పి ఒప్పుకుంటుంది. అమ్మయ్య నువ్వు ఒప్పుకున్నావు మాకు అదే చాలు అని చెప్పి సుధా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇటు పక్కనున్న భాస్కర్ కూడా సంతోషపడుతూ ఉంటే చెల్లి శ్రీమంతానికి ఒప్పుకునేసరికి అన్నయ్య మొహంలో ఎంత ఉత్సాహం వచ్చేసింది అనగానే అవును మరి నాకు నిజంగా చెల్లుంటే ఆ మాత్రం చేయనా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అదేంటమ్మా ఏడుస్తున్నావు అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఈ సమయంలో మీ అత్త వాళ్ళు మీ భర్త ఉండుంటే బాగుండేది, వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుంటే ఇంకా నువ్వు సంతోషించేదానివి, పోన్లే వాళ్ళు లేకపోతే మేమున్నాగా మేము జరిపిస్తాము అని చెప్పి ఇద్దరు అంటూ ఉంటారు. మరోపక్క లక్ష్మి అనుకుంటుంది, అసలు ఇది ఒక పండగలాగా చేసుకోవాల్సింది, భర్త అత్త మామల ఆశీస్సులు ఇక పుట్టింటి వాళ్ళు అందరూ ఉండి చేసుకుంటే ఒక పండగలా జరుపుకునేది, కానీ నాకు అదృష్టం లేదు అని చెప్పి లక్ష్మి బాధపడుతుంది. మరోపక్క మనీషా అలాగే మిత్ర కారులో వస్తూ ఉంటారన్నమాట. ఎక్కడికి మిత్ర, ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్పు అని చెప్పి మనీషా అంటూ ఉంటే నీకే తెలుస్తుంది అని చెప్పి ఒక దగ్గర ఆగి మిత్ర బయటకు వచ్చి కారులో నుంచి ఇక్కడ లేడీస్కి సంబంధించిన వస్తువులు ఎక్కడ ఉంటాయి అని చెప్పి ఒక అనగానే అదిగోండి ఆ షాప్లో ఉంటాయి అని చెప్పి ఒక అతను చెప్తాడు. ఇక అప్పుడు మనీషా ఓ ఓన్లే మిత్రకి ఇన్నాళ్ళకి నా మీద ప్రేమ వచ్చింది, ఏదో గిఫ్ట్ కొనబోతున్నట్టున్నాడు అని చెప్పి మనీషా అనుకుంటుంది. ఈ లోపల షాప్ దగ్గరికి వచ్చి మిత్ర మట్టి గాజులు ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటే ఏంటి మిత్ర నీ టేస్ట్ ఇలాగా, నేను ఎప్పుడైనా మట్టి గాజులు వేసుకోవడం చూసావా అని చెప్పి మనీషా అంటూ ఉంటే నేను నీ కోసం కొంటున్నానని ఎవరు చెప్పారు అనగానే మరి ఇంకెవరి కోసం అని చెప్పి మనీషా అంటుంది. అదే మన మేనేజర్ చెల్లి శ్రీమంతం ఉంది కదా దానికోసం అమ్మ తీసుకురమ్మంది కొంటున్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే the great Mitra, manager చెల్లి కోసం ఇలాగా గాజులు కొంటున్నాడు అనగానే ఇందులో తప్పే ఉంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అవును నువ్వు చేసేది నీకేది తప్పుగా అనిపించదు, నేనేమన్నా అంటే మాత్రం అది తప్పు, అసలు నన్ను ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు, ఇంకెంతకాలం నేను వెయిట్ చేయాలి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు మిత్ర చూడు మనీషా ఏంటి నువ్వు ఎప్పుడు చూసినా అదే గోల, నేను నా గతాన్ని నుంచి బయటకు వచ్చేదాకా నీకు టైం, నాకైతే టైం పడుతుంది, నేను అప్పుడే యాక్సెప్ట్ చేయలేను మన పెళ్ళిని అని చెప్పి చెప్తూ ఉంటాడు మిత్ర.